Hello friends, welcome back to Sirivlogs. Friends, ఈరోజైతే అక్షయ తృతీయ కదండి. పొద్దు పొద్దున్నే తెల్లవారుజామునే లేచి చక్కగా ముగ్గులైతే పెట్టేసి ఇంకా బయటంతా నీట్గా గుమ్మానికి పసుపు కుంకాలన్నీ పెట్టుకొని హ్యాపీగా గడప దగ్గర మనం కలసంతోనైతే నీళ్లు పెట్టుకోవాలండి. పెట్టుకొని ఇంకా మన బయట దీపారాధన అయిపోయిన తర్వాత ఇల్లంతా శుభ్రం చేసేసుకున్నాం. ఇంకా ఇంట్లో పూజ అయితే లక్ష్మీ నరసింహస్వామి ఫోటోకి, అలాగే ఏ ఫోటో ఉన్నా కూడా లక్ష్మీదేవి, వెంకటేశ్వర స్వామి, ముఖ్యంగా లక్ష్మీ కుబేరులకండి ఈరోజు చేసుకోవాలి. సో ఫైనల్గా నేను ఇల్లు మాపులను పెట్టేసి తడిగుడ్లు పెట్టేసి ఇంక అన్నీ అయిపోయిన తర్వాత ప్రశాంతంగా పిల్లలు ఎవరి పనుల మీద వాళ్ళు వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా చేసుకుందాం కదా అని నేను అంత హెల్దీగా లేచినా కూడా నా పూజ కంప్లీట్ అయ్యేటప్పటికి తెల్లవారిపోయిందండి. ఫైనల్గా నేనైతే ఈరోజు అమ్మవారికి సింపుల్గా, అంటే ఏదో హడావిడిగా కాకుండా నాకు కలిగిన కాడికి నాకు తోచిన కాడికి నేనైతే అరేంజ్ చేశానండి. చక్కగా మల్లెపూలు తీసుకొచ్చి అమ్మవారికి అయ్యవారికి మల్లెపూలు, తాంబూలం, అలాగే రెండు డజన్ గాజులు అమ్మవారికి పెట్టి, అమ్మ నాకు ఇవే కలిగాయి అని కొద్దిగా పరమన్నం చేశానండి. అలాగే అమ్మవారికి స్వీట్ ఏదైనా ఇష్టం కాబట్టి ఈరోజు గులాబ్ జామ్ అయితే చేశాను అమ్మవారికి. ఫైనల్గా నేను పంచదీపాలు అయితే వెలిగించానండి. మనం ఎప్పుడు కూడా దీపాలు అగరబత్తితో వెలిగించకూడదు. అయితే మనం ఇలాగా అంటే మంచి ఫెస్టివల్ టైముల్లోని, పండగల టైముల్లోని మనం ఎక్కువ దీపాలు వెలిగించుకుంటాం కాబట్టి ఏకహారతితోనైతే వెలిగించాలండి. ఎప్పుడు గుళ్ళలో కూడా అలాగే వెలిగిస్తారు. అది పురాతన నుంచి వచ్చే ఆనవాయితీ. సో అంటే కొంతమందికి తెలుస్తుంది, కొంతమందికి తెలియదు కదా అని చెప్తున్నాను. అందుకు ఫైనల్గా మనం దీపానికి ముఖ్యంగా మనం బొట్టు పెట్టాలండి. బొట్టు పెట్టి అలాగే పసుపు కుంకుమ పెట్టి ఒక పువ్వు అయితే పెట్టాలి. పెట్టి స్వామివారికి అప్పుడు మనం దీపారాధనకి మొదటిగా దండం పెట్టుకొని ఎటువంటి ఆటంకాలు లేకుండా చూడమ్మా అని దండం పెట్టుకొని ఇంకా మనం వినాయకుడికి అయితే పూజ చేసుకోవాలండి. ఏ పూజ చేసినా ముందు ఆయనకైతే చేయాలి కదా. అందుకు వినాయకుడికి మనం పూజ చేసుకొని నైవేద్యం తనకి బెల్లం ముక్క కానీ అరటిపండు కానీ మన చేతిలో ఏది ఉంటే అది మన స్తోమతకు తగ్గట్టు వినాయకుడికి నైవేద్యం చూపించేసుకొని హారతి ఇచ్చేసి ఇగో ఇంకా అమ్మవారికి అయ్యవారికి అయితే అష్టోత్తరము, లక్ష్మీ కుబేర స్తోత్రము, అలాగే గోవిందనామాలు అన్నీ అయితే ఈరోజైతే చదువుకున్నానండి చక్కగా.
పూజ అయితే ఎంత ప్రశాంతంగా అయిందో. ఇంకా ఈరోజు అమ్మవారికి అయ్యవారికి అయితే ముత్యాల హారతి ఇచ్చానండి. ముత్యాల హారతి, పచ్చకర్పూరంతో హారతి, అలాగే ధూపదీప నైవేద్యాలన్నీ కూడా చూపించి అమ్మవారికి కొబ్బరికాయ కొట్టి ఇంకా ఇంకొద్దిగా పరమన్నం చేశాను, ఆవు పాలు వేసి, అలాగే కొంచెం గులాబ్ జామ్స్ చేశాను కదా, అవి అవి కొంచెం నైవేద్యం స్వామివారికి అమ్మవారికి నైవేద్యం అయితే చూపించేసి, అమ్మ నాకైతే ఇదే కలిగింది, నేను ఇదే పెట్టాను, ఏమనుకోవద్దు తల్లి అని ఒక క్షమాపణ అయితే వేరు వేడుకున్నానండి. ఈరోజు అక్షయ తృతీయ కాబట్టి అంతా అక్షయంగా ఉండాలి అని అంటారు కాబట్టి అందుకు మన ఇంటిలో ఉన్న దినుసులతోనే మనం మనం ఈరోజు పూజ చేసుకోవాలండి. అది ఏంటంటే మంగళకరమైనవన్నీ కూడా పెట్టి అమ్మవారి ముందల స్వామివారి ముందల చేసుకోవాలి మనం. అది ఏంటంటే చిన్న చిన్న కప్పుల్లో కానీ లేదంటే ఇలాంటి మట్టి కుండలో దొరుకుతున్నాయి, అలాంటి కుండలైనా తెచ్చుకొని ఒక్కొక్క దాంట్లో ఒక దాంట్లో బార్లీ, ఒక దాంట్లో బియ్యం, ఒక దాంట్లో ధాన్యం, ఒక దాంట్లో గోమతి చక్రాలు, ఒక దాంట్లో చిల్లర నాణాలు, ఒక దాంట్లో గవ్వలు, ఇంకొక దాంట్లో తామర గింజలు, ఇంకో దాంట్లో చిట్టి గవ్వలు అన్నీ వేసి అలాగే యాలకులు అండ్ లవంగాలు కూడా అమ్మవారికి పెట్టాలండి. ఈ పెట్టి నా ఫైనల్గా నైవేద్యం అయితే చూపించేసి స్వామివారికి అమ్మవారికి ఇంకా క్షమాపణ అయితే వేడుకొని, ఇంకా ఏంటంటే మనం బయట నుంచి కూడా ఈరోజు డబ్బులు బా అంటే బంగారం వెండి కన్నా ఈరోజు అంతా శుభంగా ఉండాలి, అక్షయంగా ఉండాలి అని అంటే మంగళకరమైనవి తెచ్చుకోవాలి. కాబట్టి ముఖ్యంగా మనం ఇంట్లో వాడుకునే ఐటమ్స్ అయితే తెచ్చుకోవాలండి. అవి ఏంటి అంటే మనం అంటే ఒక పెసలు కానీ, అలాగే పత్తి కానీ, బార్లీ కానీ, అలాగే రైస్ బ్యాగులు కానీ, ఇంకా ముఖ్యంగా అన్నిటికన్నా ముఖ్యమైనది సా కళ్ళుప్పు అండి. కళ్ళుప్పు అండ్ పసుపు కుంకుమ, అలాగే చింతపండు, ఇవైతే తప్పకుండా తె తెచ్చుకోవాలండి. ఇవి బంగారంతో సమానం అన్నమాట పసుపు కుంకుమ. ఆ తర్వాత మనం ఎప్పుడైనా ఏదైనా పని మీద వెళ్ళినా కూడా ముందుగుంట పసుపు కుంకుమే అడుగుతారు చూసారా, అందుకు మనం ఈ విధంగా మనం పెట్టుకొని చక్కగా తీ ఇంటికైతే తెచ్చుకోవాలండి. ఆ రోజు వాడకపోయినా ఇంకొకటి మర్చిపోయాను, బెల్లం కూడా తెచ్చుకుంటారండి. బెల్లం కూడా బంగారంతో సమానం అంటారు, అందుకు బెల్లం తెచ్చుకుంటారు, రాళ్ళ ఉప్పు తెచ్చుకుంటారు, చింతపండు, ఇంకా అలాగే మనకి పప్పులు అలాంటివన్నీ తెచ్చుకొని ఇంట్లో స్టోర్ చేసుకుంటారు ఈరోజు. అంటే ఎటువంటి దానికి కూడా లోటు లేకుండా అంతా అక్షయంగా ఉండాలని అందుకు అక్షయ తృతీయ రోజు అయితే మాత్రం ఈ విధంగా అయితే తీసుకొస్తారండి. తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటారు. అంటే బంగారం అది అంటే అది అంత స్తోమత ఉంటేనే కొనుక్కోగలం, లేకపోతే లేదనుకోండి. అవే కొనుక్కోలేకపోతున్నాము అని బాధపడకూడదు. వాటికన్నా విలువైనవి ఇవి. మనం తినడానికి ఉంటే ఇంకా ఏదున్నా లేక లేకపోయినా పర్వాలేదు కదండి. అందుకు మనం తిన్న తర్వాత ఏదైనా సంపాదించాలి అంటారు, అవునంటారా కాదంటారా? సో ఫైనల్గా మనం ఈ పప్పు దినుసులు అన్నీ మనకు కావాల్సినవన్నీ కూడా మనం ఏమేమి అయితే తీసుకుంటున్నామో అమ్మవారి ముందర కూడా అవన్నీ పెట్టాలి. ఫైనల్గా మనం ఇగో గులాబ్ జామ్స్ అయితే అమ్మవారికి చేసి పెట్టాను, తాంబూలం అయితే పెట్టానండి. పెట్టి ఇంకా నేను అమ్మ నాకు ఇదే కలిగింది, నన్ను ఏమీ అనుకోవద్దు తల్లి అని ఒక క్షమాపణ అయితే వేడుకోవాలి. ఇవన్నీ మనం కొనుక్కొని తెచ్చుకునేవి ముఖ్యంగా రాళ్ల ఉప్పు, బెల్లము మనం తెచ్చుకొని పెట్టిన వెంటనే, అంటే ఇంట్లోకి తెచ్చుకున్న తర్వాత దేవుడి దగ్గర అయితే పెట్టుకోవచ్చండి. మనం దేవుడి దగ్గర పెట్టుకొని తర్వాత మన ఇష్టం, మన ఇంట్లో మామూలుగా అదే విధంగా మనం వాడేసుకోవచ్చు అనమాట. వాడేసుకొని ఇంక ఇందులోని కూడా మనం ఈ అక్షయ తృతీయ రోజు ఏదేదో కొనేసుకుంటే మనకి డబ్బులు వచ్చేస్తాయని కాదు, కాస్త ఈ రోజైనా కాస్త పుణ్యం చేస్తే జన్మ జన్మలకి కూడా అది ఆ పుణ్యం ఊరికనే పోదండి. అందుకు అది ఒక బ్రాహ్మణుడికి కానీ, ఒక పేదవాడికి కానీ, ఒక అనాథాశ్రమంలో కానీ, ఒక గుడి వద్ద కానీ ఏదో ఒకటి మీకు తోచినది, అంటే ఒక వస్త్రదానము, అన్న అన్నదానం రూపంలోనో, లేదంటే ఏదైనా వాటర్ ప్యాకెట్లో, వాటర్ క్యాన్లో, ఇంకా మీకు కలిగితే మజ్జిగ మజ్జిగ ప్యాకెట్లు కానీ, లేదంటే మజ్జిగ డ్రమ్ముల్లో కలిపేసి అలాగే ఇవ్వడము, లేదంటే గోవులు, ముఖ్యంగా ఈరోజు గోవుకైతే సేవ చేయాలండి. గోమాతకైతే మీకు ఏది తోచితే అది, ఒక అరటిపండే పెట్టండి, లేదంటే ఒక కొన్ని ఆకుకూరలు పెట్టండి, అలాగా పెట్టచ్చు అనమాట. ఫైనల్గా నేనైతే ఈరోజు కొంచెం తోటకూర అయితే తీసుకుని పెట్టాను. అలాగే టెంపుల్స్లో కూడా మజ్జిగ పంచమని అయితే పెట్టానండి. ఎందుకంటే అంటే ఆ ప్యాకెట్స్ అయితే కొనేసి ఇచ్చేసాను నేను. ఇంకా మనకి అంటే ఎంత అంత అని ఏం లేదు, మనకు తోచిన కాడికి మనకి వీలైనంత మనం అయితే హెల్ప్ చేస్తే అదే చాలండి. నేను అంటే మనం ఇంత పెట్టాలి అంత పెట్టాలి అని గొప్పలకి వెళ్ళిపోవాలని కాదు, మనం మనలాంటి వాళ్ళు అంటే మనకన్నా పేదవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఎవరు పెడతారు? అందుకే మనం మనకు దగ్గర ఎంత ఉందో అంతవరకే మనం చేయి, మనకు చెయ్యికి సాగలేనంత దానం అయితే మనం చేయలేం కదా. అందుకు మీ దగ్గర ఒక రూపాయి ఉందనుకోండి, పావలా వరకే కొంత దానం చేయండి. పది రూపాయలు ఉన్నాయనుకోండి, రెండు రూపాయలు దానం చేయండి, తప్పులేదు. సో ఆ విధంగా అయితే ఒకరికి హెల్ప్ చేయడం అయితే మాత్రం తప్పకుండా మీరు మర్చిపోవద్దు. ఎందుకంటే ఆ చేసిన హెల్ప్ మరో రూపంలో మీకు వస్తూ ఉంటుంది, సరేనా? అది ఎప్పుడు కూడా ఊరికినే పోదండి. మనము మనకే కాదు మన పిల్లలకి కూడా అది కాస్తుంది. అందరూ కూడా మీరు ఆలోచిస్తారని అనుకుంటున్నాను ఈ ఒక్క మాట, అంతేనంటారా? అందుకు మనం మనకు తోచిన ఏదో ఒక రూపంలో, మీ దగ్గర డబ్బులే ఉండొచ్చు, వస్త్రాలే ఉండొచ్చు, లేదంటే ఫుడ్డే ఉండొచ్చు, ఏదో ఒకటి ఒక మాట సహాయమే అవ్వచ్చు, ఏదో ఒక రూపంలోనైతే ఎవరో ఒకరికి హెల్ప్ అయితే చేయడం మర్చిపోవద్దండి.
ఓకేనా? ఇదిగోండి, నేను ఈరోజైతే ధనధాన్య కొంచెం అయితే పెట్టుకున్నానండి. పెట్టుకొని ఇది కూడా ఏర్పాటు చేసుకొని నేను దేవుడి గదిలో ఒక పక్కకైతే పెట్టుకున్నాను. ఇది మళ్ళీ మనం అంటే మంగళకరమైనది కాబట్టి ఏదైనా మనకి చక్కగా ఈరోజైతే ఈరోజు చేసే ప్రతి పనికి కూడా ముహూర్తాలు అయితే అవసరం లేదండి దేనికి. అందుకు నేను ఈ రోజైతే పెట్టుకున్నాను. ఇది ఈ ధనలక్ష్మి కొంచెం వెండిలో దొరుకుతుంది, రాగిలో దొరుకుతుంది, ఇత్తడిలో దొరుకుతుంది, ఇంకా మనకి ఏ లోహంలో కావాలన్నా దొరుకుతుంది. మన ఇష్టం, మన స్తోమత కొద్ది మనం పెట్టుకోవచ్చు. నేనైతే ఇది టూ ఫైవ్ ఎంతో పడ్డదండి. నేను తీసుకొని తీసుకొని చాలా రోజులు అవుతుంది. ఎప్పటికప్పుడే దివాళీకి పెడదాం అనుకున్నాను, అవ్వలేదు. సో ఇప్పటికైతే ఇన్నాళ్ళకి మళ్ళీ కుదిరింది. ఇప్పుడైతే నేను అరేంజ్ చేసుకున్నాను. ఏం లేదండి, చాలా సింపులే. మన దగ్గర ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో చిన్న ముగ్గు వేసుకొని ఆ ముగ్గులో పసుపు కుంకుమ వేసుకొని ఈ కొంచానికైతే నామాలు ఉంటాయి ఆల్రెడీ, గోవింద నామాలు. ఆ నామాలకి బొట్లు పెట్టుకొని చక్కగా పువ్వులు అవి పెట్టుకొని చుట్టూను చుట్టూ చిల్లర అయితే పేర్చుకోవాలి. ఇంకా దీంట్లో వేసిన ఐటమ్స్ అయితే రెండు వెండి పువ్వులు, చిన్న బంగారపు కాయిను, అలాగే ముత్యాలు, గోమతి చక్రాలు, గురువింద గింజలు, లక్ష్మీ తామర గింజలు, లక్ష్మీ గవ్వలు, ఇలాగే మంగళకరమైన అన్నీ కూడా ఇందులోనైతే వేసుకొని, అలాగే మనం వాడని బియ్యం అంటే చెక్క ముక్క అయిపోకుండా మంచిగా ఫ్రెష్గా ఉన్న బియ్యాన్ని తీసుకొని మూడు గుప్పెళ్ళు అయితే ఇందులో వేసుకోవాలండి. వేసుకొని ఫైనల్గా మనం స్టార్టింగ్ అయితే పసుపు కుంకుమ వేసుకొని కొంచెం అక్షింతలు వేసుకొని ఇవన్నీ వన్ బై వన్గా మనం ఇందులో వేసుకోవాలి. వేసుకొని లాస్ట్లోని కొద్దిగా మూడు గుప్పెళ్ళు అయితే రైస్ వేసుకోవాలండి. వేసుకొని చిన్న చిల్లర పైస తీసుకొని దానికి గంధం బొట్టు పెట్టుకొని ఆ రూపాయి కాయిన్ అమ్మవారిగా భావించి ఆ ఒక్క కొంచెం మీద కూర్చోబెట్టి ఆ తల్లిని, తర్వాత ముత్యపు శంఖ అని ఒకటి ఉంటుంది, ఆ ముత్యపు శంఖకి కూడా ఇగోండి ఈ పసుపు కుంకుమ పెట్టేసి ఆ కాయిన్ మీద అయితే మనం పెట్టుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత చుట్టూ చిల్లర కాయిన్స్ అయితే పెట్టుకొని ఫైనల్గా మనం పువ్వులు పెట్టుకొని అలాగే కొంచెం ధూపం దీపం నైవేద్యం అన్నీ చూపించేసి ఇంకా అమ్మవారికి హారతి అయితే ఇచ్చేసి మనం చక్కగా ఈ కొంచాన్ని మనం దేవుడి ముందు అయితే ఏర్పాటు చేసుకుంటే ఇది మనం నెలకొకసారి బాగా ఎక్కడికక్కడ ఐటమ్స్ అన్ని పక్కన పెట్టుకొని మళ్ళీ చిల్ల డబ్బులు కడిగేసి నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవచ్చండి. సో నేనైతే ఈ అక్షయ తృతీయకి ఈ విధంగా చేశాను. మీకు నచ్చి